ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం ప్రథమ స్కందము. భక్త్యావేశ్యమనో యస్మిన్ వాచాయన్మామ కీర్తయన్ త్వజన్ కలేవరం యోగి ముచ్యతే కామకర్మభిః. భగవత్పరాయణులకు యోగులు భక్తిభావముతో వీరి యందు మనస్సు లగ్నమునర్చి వాక్కుతో వీరి నామమును కీర్తించుచు శరీరమును త్యజించుదురు. అట్టివారు కోరికల బంధము నుండి కర్మబంధము నుండి విడువడుదురు. ఎవరైతే భక్తులు భగవత్పరాయణులకు అంటే నిరంతరము భగవంతుణ్ణి భక్తిభావముతో నిరంతరము తలుచుకునే వారెవరైతే ఉండారో ఆ భగవంతుని మీద మనస్సు లగ్నము చేసి వాక్కుతోటి వారి నామమును కీర్తించుచు శరీరమును త్యజించుదురు. ఎవరైతే మనకి ఈ శరీరమును త్యజించేటప్పుడు జీవితకాలమంతను భగవంతుని మీద భక్తి కలిగి భక్తిభావంతో ఉండేవాళ్ళు మనస్సును లగ్నం ఆ భగవంతుని మీద మనస్సును లగ్నమునర్చి వాక్కుతోటి మనస్సుతోటి వారి నామాన్ని ఉచ్చరించుతూ చివరికి శరీరాన్ని త్యజించుతూ ఉంటారు అన్నమాట. అట్టివారు కోరికల బంధము నుండి కర్మబంధము నుండి విడువడుదురు. ఆ విధంగా కోరికలు అటువంటి వారే నిరంతరము భగవంతుణ్ణి స్మరించేవారే కోరికల నుండి కర్మబంధముల నుండి రెండింటినీ విడవడుదురు. ఏలయనగా అంటే కోరిక అనేది ఉండాలి అంటే నేననే అహంకారం ఉన్నప్పుడు కోరిక అనేది ఉంటుంది. ఏ విధంగా కోరిక అంటే నాకు అది కావాలి, ఆ వస్తువు కావాలి, లేకపోతే ఈ పదవి కావాలి, ఈ సంపద కావాలి, ఈ విధంగా ఈ లోకానికి సంబంధించిన ఏవైతే ఉండయో అవి కోరికలు ఉంటాం. అవి ఎవరికి కావాలి? నేననే అహంకారం అనేది మనలో ఉన్నప్పుడు, ఈ శరీరమే నేను అనుకున్న భావన ఉన్నంతసేపు ఈ కోరికలు అనేది తప్పనిసరిగా మనకి వస్తూనే ఉంటుంటాయి అన్నమాట. అవి ఎప్పుడూ కూడా వదలవు. అయితే ఎవరికి మరి కోరికలు లేకుండా పోతాయి? ఎవరైతే నిరంతరము తన మనస్సులో భగవంతుని యొక్క నామాన్ని కానీ భగవంతుని యొక్క స్మరణ కానీ చేస్తూ ఉంటారో ఇక వాళ్ళు దేన్ని కోరుకోవాల్సిన పని అంటూ ఉండనే ఉండదు. ఎందుకు ఉండదు అంటే ఏది చూసినా ఈ సర్వం మొత్తం కూడా భగవంతుని యొక్క మయమే తప్ప రెండవది వేరే లేనే లేదు. అటువంటి భక్తి భావనతోటి ఉండేవాళ్ళు వాళ్ళు. ఆ విధంగా భగవంతునితోటి ఏ సంబంధం ఉంది ఈ ప్రపంచానికి భగవంతునికి అని అది అనుభవపూర్వకంగా తెలుసుకొని ఆ విధంగా వాళ్ళు ఆచరణ రూపకములో వాళ్ళ జీవితంలో అదే విధంగా వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ నడత, వాళ్ళ భావన అనేది, వాళ్ళ మనస్సు అనేది ఆ విధంగా ఆలోచింతన చేస్తూ ఉంటుందన్నమాట. అటువంటప్పుడు అక్కడికి నేననేది ఉండేదానికి ఆస్కారం లేదు. సమస్తం మొత్తం భగవంతుని యొక్క మయంగా వాళ్ళు చూసేటప్పుడు ఆ నేననే అహం అనేది అక్కడ ఉండేదానికి ఆస్కారం అంటూ లేనే లేదు. మరి నేననే అహం లేనప్పుడు కోరిక అనేది ఉండేదానికి ఆస్కారం లేదన్నమాట. అందువల్ల భగవంతుణ్ణి ఎందుకు మనం పూజించాలి, ఎందుకు మనం స్మరించాలి అని అంటే ఈ నేననే అహంకారం దేని ద్వారా కూడా తొలగదు. ఈ అహంకారం తొలగించుకునేదానికి రెండవ ఆలోచన, రెండవ యుక్తి అంటూ ఏమీ లేనే లేదు. కేవలం ఒక భగవంతునికి శరణాగతం తప్ప రెండవదంటూ లేనే లేదు ఈ అహంకారం తగ్గేదానికి. ఈ అహంకారం అంటూ తగ్గకపోతే భగవంతుని సన్నిధి మనం చేరలేము. భగవంతుని యొక్క సన్నిధి మనం చేరకపోతే ఈ జనన మరణాలనే చక్రం అనేది మనకే తొలగనే తొలగదు. కాబట్టి ప్రతి ఒక్క మానవుడు తెలుసుకోవలసిన విషయం ఏంటిది అంటే, ఈ జనన మరణం అనే చక్రాన్ని మనం తొలగించుకోవాలంటే మన మనస్సులో నిరంతరము భగవంతుని యొక్క చింతనంటూ ఉంటూ ఉండాల్సిందే. భగవంతుని చింతన ఉన్నంతసేపు నేననే అహంకారం ప్రవృత్తి తగ్గిపోతుంది. నేననే అహంకారం ప్రవృత్తి తగ్గితేనే భగవంతుని చింతన అనేది మనకి కొనసాగుతూ ఉంటుందన్నమాట. ఆ విధంగా ప్రాణప్రయాణ సమయం అప్పుడు కూడా అంటే ఈ శరీరాన్ని వదిలేటప్పుడు కూడా ఈ జీవుడు ఆ విధంగా భగవంతుని నామాన్ని, భగవంతుని యొక్క స్మరణని చేసుకుంటూ మనస్సుని ఆ భగవంతునికే అర్పించి ఆ భగవంతుని తను గుర్తు, మనసనే గుర్తున్నంతసేపు ఆ భగవంతుని యొక్క స్మృతి అంటూ వదలకుండా కానీ ఈ శరీరాన్ని కానీ వదిలితే తనకు ఏ కోరికలంటూ ఉండనే ఉండవు. ఇంకా రెండవది కర్మ. కర్మ కూడా దేనికోసం అంటే ఈ శరీరానికి సంబంధించిందే కర్మ. శరీరం నేను అనుకున్నప్పుడే కర్మ ఉంది, కానీ శరీరం కాకుండా నేను జ్ఞానాన్ని అనే జ్ఞానం కాడున్నప్పుడు కర్మ అనేది చేసినా చెయ్యని కింద ఉంటుందన్నమాట. అది ఏ విధంగాను అంటే కుమ్మరి పురుగు మట్టిలో ఉండి మట్టి కంటకుండా ఉండట్టు, అట్లానే జ్ఞాని కర్మలన్నూ చేస్తూనే ఉంటాడు, ఏ కర్మకు కూడా అంటకుండా అంటాడు, ఏ కర్మ కూడా తనకు సంబంధం ఉండదన్నమాట. అదేవిధంగా తన జ్ఞానస్వరూపుడై మనస్సు నిరంతరం భగవంతుని యొక్క చింతనంటూ చేస్తూ భగవంతుని మీద తన మనస్సును పెట్టినప్పుడు ప్రాణప్రయాణం అప్పుడు ఈ శరీరాన్ని వదిలేటప్పుడు ఈ కర్మ ఉండదు, ఈ కోరిక అంటూ రెండూ ఉండవు. ఈ కోరిక కర్మ రెండూ కానీ లేకపోతే మరుజన్మకు వచ్చేదానికి ఆస్కారమే లేదు. మరి మరుజన్మకి కారణాలు ఏమవుతున్నాయి? కోరిక, ఈ కర్మ. మనం ఏ కర్మలైతే చేస్తున్నామో వాటిని కర్తృత్వంతో మనం కర్మలు చేసినప్పుడు ఆ కర్తృత్వం నేను నాది అనే భావనతోటి మనం కర్మలు చేసినప్పుడు వాటి యొక్క ఫలాఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని మొత్తాన్ని మనం ఆస్వాదించుతూ ఉంటుంటాం. అవి చెడు జరిగితే చెడును ఆస్వాదించుతుంటాం, మంచి జరిగితే మంచిని ఆస్వాదించుతుంటాం, మేలు జరిగితే మేలును ఆస్వాదించుతూ ఉంటాము, కీడు జరిగితే కీడును ఆస్వాదించటం, సంతోషము, సుఖం, దుఃఖం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటే వాటిని తప్పనిసరిగా మనం స్వీకరించుతూ ఉంటాం. వాటిని స్వీకరించుతూ ఉన్నాం కాబట్టి మళ్ళీ వాటికి సంబంధించిన మళ్ళీ కర్మలంటూ మళ్ళీ చేస్తూనే ఉంటాం. ఈ విధంగా ఈ కర్మలు చేయటం, ఆ కర్మ ఫలితాలను మరి కోరుకున్నంత మట్టికి రావటం, కోరకపోయినా కొరవ ఉండటం, ఈ విధంగా కర్మ శేషం ఏదైతే ఉంటుందో ఆ శేషం ఉన్నప్పుడు ఆ కర్మశేషాన్ని అనుభవించేదానికి మళ్ళీ శరీరం కావాల్సిందే. అందువల్ల కర్మ ఉన్నంతసేపు ఈ విధంగా కర్మశేషం అనేది మిగిలి ఉంటూ ఉంటుంటుందన్నమాట. కర్మశేషం ఎప్పుడైతే మనకు మిగిలి ఉంటుందో ఆ కర్మశేషం కోసం మళ్ళీ శరీరాన్ని ధరించుకురావాలి. ఎప్పుడైతే కర్మశేషం అనేది మిగిలి ఉండదో ఇక ఇక్కడ శరీరం అనేది అవసరమే లేదు. అందువల్ల ఈ జననం అనేది తప్పించుకునేదానికి మూలమైన సూత్రం ఏంటిదంటే కోరికలంటూ లేకుండా కర్మంటూ లేకుండా చేసుకోవటమే మూల ప్రధానమైన కర్తవ్యం. అయితే ఏ విధంగా దొరికితే కర్మ చేయకుండా కర్మల లేకుండా పోవటం అంటే తేలిగ్గా కర్మ చేయకుండా ఖాళీగా కూర్చుంటే కర్మ పోతుందా? ఎటువంటి పరిస్థితుల్లో కూడా కర్మ ఖాళీగా కూర్చుంటే కర్మ పోదు.
ఎందుకు పోదు? ఖాళీగా కూర్చోవటం కూడా ఒక కర్మే. మరి ఏ విధంగా మరి ఈ కర్మని లేకుండా చేసుకోవాలి? కోరిక అంటే భగవంతుని మీద మనస్సును లగ్నం చేసినప్పుడు అంతా భగవంతుని యొక్క క్రియను, ఇదంతా భగవంతుని యొక్క సృష్టిను అని ఈ విధంగా తను తలంచి ఇక తనంటూ అక్కడున్నాడు అన్న ఉనికి తనంటూ ఉనికి లేకుండా ఉన్నప్పుడు తనకి ఒక కోరిక అనేది ఉండేదానికి లేదు. ఇక కర్మ అనేది తనకు లేకుండా ఏ విధంగా ఉంటుంది అంటే ఏ కర్మ ఏ కోరిక అయితే లేకుండా భగవంతుని యొక్క మయంగా సర్వం మొత్తం కూడా చూడగలుగుతాడో ఏ భక్తుడో, అదేవిధంగా తను చేసే ప్రతి ఒక్క కర్మ కూడా ఇది అది అని కాదు, ఈ దేహంతో కూడుకొని ఆలోచన మొదలుకొని సమస్తం మొత్తం చేసే ప్రతి ఒక్క కర్మ కూడా భగవంతుని ఆధారంతో జరుగుతూ ఉన్నదన్న నిజ విషయాన్ని తను ఒక్క క్షణమైనా వదలకుండా తను నిత్యకృత్య కర్మల మొత్తం కూడా ఏ విధంగా అయితే చేస్తూ ఉంటాడో అటువంటి భక్తుడికి ఈ కర్మ అనేది అంటదు. మరి ఆ విధంగా మనం చేయగలుగుతున్నామా? కర్మ అనేది అంటకుండా కర్మ అనేది ఇది ఈ కర్మ ఎప్పుడుదంటే గతంలో తను చేసుకున్న యొక్క ఏ కర్మ కోసం అయితే ఈ శరీరాన్ని ధరించుకొచ్చాడో ఆ కర్మ అంటూ వస్తూ ఉంటుంది, అది చేస్తూ ఉంటాడు. మళ్ళీ కొత్త కర్మ అనేది తగిలించుకోకుండా ఉండేదానికి ఆ విధంగా దైవభావంతో కూడుకొని కర్మ కానీ చేయగలిగితే మళ్ళీ మనకి కర్మ అంటూ లేకుండా నీ చేసిన కర్మ అనేది శుభ్రంగా తొలగిపోతాం అంటూ జరుగుద్ది అన్నమాట. అప్పుడు కర్మ లేనప్పుడు ఇక శరీరం వచ్చేదానికి ఆస్కారమే లేదు. కోరిక అంటూ ఉంటే మళ్ళీ ఆ కోరికని అనుభవించేదానికి ఆ కోరిక కోసం కర్మ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆ కోరిక, ఈ కర్మ, ఈ రెండు కానీ మనం లేకుండా చేసుకోవాలి అంటే భగవంతుణ్ణి నిరంతరము మనసులో స్మరణ చేస్తూ చేసే ప్రతి ఒక్క కర్మ, చేసే ప్రతి ఒక్క క్రియ కూడా ఆడి ద్వారా వచ్చే ఫలితాలు కూడా ఆ భగవంతునికే అర్పించి ఎప్పుడూ కూడా శరీరం ఉండి శరీరం లేనివాడిగా ఎప్పుడైతే జీవించగలుగుతాడో అటువంటి వాడే ఈ జనన మరణములో నుంచి తప్పించుకోగలుగుతాడు. తమిమమ అమజం శరీరభాజాం హృది హృది తిష్టతమాత్మకల్పితానాం ప్రతిదృశమివ నైకదార్కమేకం సమధిగతోస్మి విధూతవేద విమోహం.
ఒకే సూర్యుడు అనేక నేత్రములకు అనేక రూపములుగా గోచరించునట్లు జన్మరహితుడగు శ్రీకృష్ణుడు తన చేతనే సృష్టింపబడిన అనేక దేహదారుల యొక్క హృదయములందు అనేక రూపములుగా తెలియబడుచున్నారు. వాస్తవముగా వారు ఒక్కరే అయ్యున్నారు మరియు అందరి హృదయములందు విరాజమానులై ఉన్నారు. అట్టి ఈ శ్రీకృష్ణుని నేను భేద భ్రమ లేనివాడనై పొంది తిని. ఈ ప్రకారము భీష్ముడు మనస్సు, వాక్కు, దృష్టి వీని వృత్తులతో ఆత్మస్వరూపుడగు శ్రీకృష్ణుని యందు తన్ను తాను లీనమునర్చుకొనెను. వారి ప్రాణము అచ్చటనే విలీనమై శమించెను. తదుపరి శ్రీకృష్ణుడు తన బంధువుల శోకమును పోగొట్టుట కొరకను తమ సోదరీయగు సుభద్రకు సంతోషమును కలగజేయుట కొరకను చాలా నెలల వరకు హస్తినాపురమునందే ఉండెను. అనంతరము ద్వారకకు వెళ్ళదలించి ఆ విషయం ధర్మరాజుకు తెలుపగా వారు శ్రీకృష్ణుని ప్రేమతో ఆలింగనమునర్చుకునిరి. అనంతరము శ్రీకృష్ణుడు అందరికీ నమస్కరించి రథముపై ఎక్కెను. కొందరు వారిని ఆలింగనమునర్చుకొనిరి, మరికొందరు వారికి ప్రణమిల్లిరి. ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపము అందరిలో ఏ విధంగా ఉన్నాడు అన్న విషయాన్ని మనకిక్కడ ఒక ఉపమానం ద్వారా మనకు తెలియజేయుచూ ఉన్నారు. ఏంటిది ఆ ఉపమానము అంటే, ఒకే సూర్యుడు అనేక నేత్రములకు అనేక రూపకములుగా గోచరించున్నట్లు. ఇప్పుడు మరి సూర్యుడు అక్కడ ఒకే సూర్యుడు ఉంటే ఇప్పుడు ఒక్కొక్క ఉపాధికి ఆ ఉపాధికి సంబంధించి నేత్రాలు ఉంటే ఆ నేత్రాలకే సూర్యుడిగా కనపడతాడు. ఇంకొక ఉపాధికి సంబంధించిన నేత్రాలకే సూర్యుడిగా కనపడతాడు. అట్లా ఎన్ని జీవరాశులైతే ఉన్నాయో అన్ని జీవరాశులకే ఉండ ఉపాధులకే ఉండ నేత్రాలకే ఆ సూర్యుడిగానే కనపడుతూ ఉంటాడు. ఒకే సూర్యుడు ఇంతమంది నేత్రాలకే కనపడుతూ ఉంటుంటాడు అన్నమాట. అయితే సూర్యుడు ఒక్కడే సూర్యుడు అయినప్పటికి కూడా ఇన్ని నేత్రాలతోడు చూస్తున్న మనం ఎవరిని చూస్తున్నాం? ఒకే సూర్యుడిని చూస్తూ ఉన్నాం. కానీ నేను ఒక రకంగా చూస్తున్నాను, ఇంకొకరు ఇంకొక రకంగా చూస్తున్నారు. ఎన్ని రకాలుగా చూసినప్పటికీ కూడా అక్కడ ఉన్న సూర్యుడు ఒక్కడే. అదే ప్రకారముగా పరమాత్మ కూడా ప్రతి ఒక్క శరీరములో హృదయములో ఆ విధంగా ఆత్మరూపాన ప్రతి ఒక్క హృదయములో ప్రతి శరీరములో కూడా పరమాత్మ యొక్క స్థితి ఆ తీరుగా ఉన్నాడు. ఉన్న పరమాత్మ సూర్యుడల్లే ఒకే రకంగా ఉన్నప్పటికీ కూడా శరీరం అనే ధారణ ఎప్పుడైతే జరిగిందో ఆ శరీరానికి సంబంధించిన ఇన్ని శరీరాల్లో కూడా ఆ సూర్యుడి యొక్క ప్రకాశం ఏ విధంగా ఉందో, సూర్యుడిని ఏ విధంగా చూస్తున్నామో అన్ని శరీరాల్లో కూడా ఈ ఆత్మ ప్రభావం అనేది, ఆత్మ ప్రకాశం అనేది ఆ విధంగా తేదీప్యమానముగా ప్రకాశించుతూ ఉన్నది. అయితే శరీరం అనే ధారణ ఆవరణ ధరించింది కాబట్టి ఈ శరీరం అనే ఆవరణతోటి మనం ప్రత్యేకత అనుకుంటున్నాం. ఇక్కడ వాస్తవానికి శరీరమే నేను అని ప్రత్యేకత అనేది మనకు లేకపోతే ఒకే సూర్యుడు అందరికి మనకి ఏ తీరుగా వెలుగునిస్తూ ఉన్నాడో అదేవిధంగా ఈ పరమాత్మ యొక్క రూపకం కూడా, పరమాత్మ యొక్క స్థితి కూడా అన్ని శరీరాల్లో కూడా విధంగా దైదీప్యమానంగా ప్రకాశించి అన్ని శరీరాలతోటి కదిలించి ఆడించి పాడించి సర్వక్రియలకు కూడా మూలమయ్యి కానరాకుండా సమస్త క్రియలకు మూలమయ్యి ఉండ యొక్క స్వరూపము భగవంతుని యొక్క ఆత్మస్వరూపమే తప్ప వేరే ఇంకొకటి కానే కాదు. అది వేరే ఇంకొకటి కానే కాదు అని మనం ఏ విధంగా తెలుసుకోవాలి అంటే, మన శరీరంలో ముందు మన శరీరము మనము అనుకుంటున్నాం కాబట్టి మన శరీరములో ఏ విధంగా భగవంతుని యొక్క స్వరూపం ఉండి ఈ శరీరాన్ని మొత్తాన్ని నడుపుతూ ఉన్నదో అన్న విషయాలను మనం బాగా సంపూర్తిగా తెలుసుకున్నట్లయితే ఆ విధంగా ప్రతి ఒక్క శరీరములో కూడా భగవంతుని యొక్క స్వరూపము ఈ విధంగా ఉన్నది అన్న విషయం మనకి గోచరించుద్దన్నమాట. అప్పుడు భగవంతుని యొక్క స్థితి కానీ భగవంతుని యొక్క స్వరూపం ఈ విధంగా ఉన్నదని మనకు అర్థమవుద్ది. ఎప్పుడైతే అటువంటి స్థితిని పొందగలుగుతాడో ఆ పొందగలిగిన యొక్క మార్గం ఏదైతే ఉందో అది భక్తే. భక్తి కంటే ఇక్కడ గొప్పది భగవంతుణ్ణి చేరుకునేదానికి రెండవదంటూ లేనే లేదు. మనం ఎన్ని సాధనలు చేసినప్పటికీ కూడా అన్నింటికంటే అన్నింటిలో అన్ని సాధనలో కూడా భక్తి అనేది ప్రాధాన్యత. భక్తి ఉంటేనే అన్ని సాధనలలో ఫలితం కూడా మన భగవంతుని చేరుకునేదానికి మార్గం తప్పనిసరిగా మనకు దొరుకుద్ది. భక్తి లేకుండా చేసే సాధన ఏ సాధన కూడా మనకు ఉపయోగపడదు. భగవంతుని చేరుకునేదానికి ఒకే ఒక భక్తి. కాబట్టి ఈ విధంగా పరమాత్మ యొక్క స్వరూపం, అంతటా ఉండ యొక్క స్వరూపం మనం తెలుసుకునేదానికి ఎవడైతే అటువంటి భక్తిభావముతో కూడుకొని భగవంతుని నిరంతరం సేవించుతూ ఉంటాడో అటువంటి వారికి తప్పనిసరిగా భగవంతుడు కనపడకుండా ఉండడు. ఓం తత్సత్.